పంట పని తెచ్చుకున్నాము, నువ్వులుండలు చేద్దామని. పిల్లల గురించి మంచి ఆరోగ్యంగా ఉంటుంది తింటే. లేడీస్ కూడా చాలా మంచిది తింటే. తింటే ఫైబర్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదండి. ఫుల్గా వేపుకోవాలి రోస్ట్గా కొంచెం. వేపుకున్నాక మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తాను. కేజీలు నువ్వులండి, అలాగే కేజీ పల్లీలు వేసుకుంటున్నాం, శనగ పలుకులు. ఇవి బాగా వేపుకోవాలి దోరగా. వేపుకున్నాక అవి ఇవి మిక్స్ చేసి అప్పుడు చూద్దామండి, చూపిస్తాను. ఏంటండి ఇవి తీసాక జీడిపప్పు వేపుకున్నామండి. జీడిపప్పు పావు కిలో. సిమ్లో పెట్టుకోవాలి, కొంచెం లైట్గా అలా వేపుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఇదిగోండి, ఇది నువ్వులు కొంచెం బరగ్గా చేసుకోవాలి. ఇది శనగ పలుకులు అండి, ఇది కూడా కొంచెం బరగ్గా చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు కూడా అలాగే కొంచెం క్రష్ చేసుకుందాం, చిన్న చిన్న పలుకుల్లాగా.
ఇదిగోండి, బెల్లాన్ని స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లానికి ఒక అర గ్లాస్ నీళ్ళండి. గ్లాస్ వేసినా పర్వాలేదు, మరుగుతుంది. పోసేస్తున్నా మొత్తం. ఇప్పుడు దీన్ని కరగబెట్టుకుందాం బెల్లానికి. బెల్లాన్ని పెద్ద మంట పెట్టే కరిగించుకుంటున్నామండి, ఎందుకంటే నీళ్ళు పోసాం కదా ఒక గ్లాసుడు, అందువల్ల పర్వాలేదు. తొందరగా కరగాలి కాబట్టి పెద్ద మంట మీద చేసుకోవాలి. ఎందుకంటే ఇది కరిగిస్తున్నా వడకట్టుకోవాలి, ఇందులో ఏముంటాయో తెలియదు కదా, చెత్త ఏమైనా ఉంటే వచ్చేస్తుందని. ఇలా కరగపెట్టుకొని వేరే గిన్నెలోకి వడకట్టుకుందాం.
బెల్లం పాకం వచ్చిందండి. ఇక నెయ్యి కూడా వేసుకున్నాం దీంట్లో, అదే కరిగిపోద్ది.
నెయ్యి ఎలా కనబడుతుంది చూడండి,
కరిగిపోతుంది. చూడండి, ఇలా పాకం తీసుకొని, అంత ముదర పాకం కాదు, అంత లేత పాకం కాదండి, మామూలు పాకంగా తీసుకొని ఈ పొడి అన్నది దీంట్లో వేసుకోవాలి. మనం వేసుకొని శుభ్రం కలబెట్టుకొని తర్వాత ఉండలుగా మనం చేసుకోవచ్చు ప్లేట్లో తీసుకొని. అది అయిపోయాక చూపిస్తామండి. ఉండలు పెట్టుకొని అలా కలుపుకోవాలి.
ఇదిగోండి ఈ రకంగా వచ్చే ఉండలు. అంటే నల్ల నువ్వులు కాబట్టి కలర్ అలాగే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే తొక్క తీయకుండా చేస్తాం, అందులో ఇది హైబ్రిడ్ నువ్వులు కావు కదా, నాటు కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మీకు కూడా దొరికితే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. ఉండలు అయితే ఇలా తయారయ్యాయండి. ఇవి చల్లగా అయినాయి కొంచెం, ఇంకొంచెం చల్లగా అయిన తర్వాత డబ్బాలో పెట్టుకొని మూత పెట్టుకుంటే నెల రోజుల వరకు ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి. ఓకేనండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.